మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మనల్ని మనమే మలుచుకునేటువంటి మహత్తర కథలలో భాగంగా ఈరోజు 8వ భాగం విందాం. ఈరోజు మనం వినబోయే కథ పేరు ఒక విద్వాంసుడి పరీక్ష. విందాం మరి. కథ పేరు ఒక విద్వాంసుడి పరీక్ష. పూర్వకాలంలో మహాకవి కాళిదాసు అనేటువంటి ఒక అత్యుత్తమ సంస్కృత కవి ఉండేవాడని మీరు వినే ఉంటారు. మన భారతదేశంలోని ప్రముఖ సంస్కృత కవి కాళిదాసు. ఆయన తన చరిత్రలోనే ఉత్తమ పండితుడిగా గౌరవింపబడ్డారు. పురాతనమైన పవిత్ర గ్రంథాలు, భారత పౌరాణిక కథల మీద ఆధారపడిన ఆయన కవిత్వాలు ఎన్నో పుణ్య గ్రంథాల మధ్య చోటుని దక్కించుకున్నాయి. ఆయన జీవితం ఎదుటివారిలో ప్రేరణ కలిగించడంలో ఎంతో ఉత్తమమైనది. అంత విద్వత్తు కలిగిన తత్వవేత్తగా పేరు పొందినటువంటి ఆయన చంద్రగుప్త మౌర్యుని ఆస్థానంలో 9వ ఆస్థాన పండితుడిగా ఉండేవారు. ఆయన తన జీవితంలో కొన్ని లోకాతీతమైన అనుభవాలను ఎదుర్కొన్నట్లుగా కొన్ని కథలున్నాయి. అందులో ఒక మహిళతో ఆయన చేసిన సంభాషణ మన గురించి మనమే ప్రశ్నించుకుని మన అస్తిత్వం గురించి మనమే తిరిగి ఆలోచించుకునే విధంగా ఉంటుంది. మరి ఈ కథలో భాగమైన ఆ సంభాషణ విందాము మరి. ఒకసారి కాళిదాసు దట్టమైన అడవిలో నడుచుకుంటూ వెళ్తున్నారు. దానిని దాటడానికి చాలా ఎక్కువ సమయం పడుతుంది. అయితే సూర్యుని ప్రతాపం చాలా ఎక్కువగా ఉంది. అంటే ఎండ బాగా ఎక్కువగా ఉండి ఆయనలోని శక్తిని పూర్తిగా హరించి వేస్తోంది. అయితే ఎండ తీవ్రతను ఎవరూ ఏమీ చేయలేం కాబట్టి దాని గురించి వేదన చెందకపోయినా సమయానికి త్రాగడానికి మంచినీళ్లు దొరక్కపోవడం ఆయనకి చాలా ఇబ్బందిని కలిగించింది. దాహం భరించలేని స్థితిలో ఉన్న ఆయనకు నీళ్లకుండతో నడుస్తున్న ఒక స్త్రీ కనిపించడంతో ఆయన ఎంతో ఆనందించారు. ఆ మహిళ దగ్గరకు పరుగు పరుగున వెళ్ళి ఇలా అడిగారు, ఓ మాత, సూర్యుడు మనందరి మీద ఎంతో కఠినంగా ఉన్నాడు. ఈ ఓర్చుకోలేని దాహం నా గొంతుకును ముళ్ళుతో పొడుస్తున్నట్టుగా ఉంది. దయచేసి నీ వద్ద ఉన్న నీళ్లను నాకు కూడా పంచి ఇవ్వండి అని అర్థిస్తున్నాను అన్నాడు. దానికి ఆ స్త్రీ ఇలా సమాధానం చెప్పింది, పుత్ర, నీ పరిస్థితి నాకు అర్థమవుతోంది. ఈ నీళ్లు తప్పకుండా నీ దేహాన్ని తీరుస్తాయి. కానీ నువ్వెవరో తెలియకుండా నేను ఈ నీళ్లను నీకివ్వలేను. దయచేసి నిన్ను నువ్వు పరిచయం చేసుకో అంది. కాళిదాసుకు ఒక్క క్షణం కూడా వృధా చేయడం ఇష్టం లేదు. నోట్లోంచి వచ్చే ప్రతి మాట ఆయన ఎండిపోయిన గొంతుకను హింసిస్తోంది. అయినా ఆ వృద్ధ మహిళను నొప్పించకూడదని వెంటనే ఆయన ఇలా అన్నారు, అయితే నేను ఒక సంచారిననుకో అన్నాడు. దానికి ఆ స్త్రీ సమాధానంగా, నువ్వు సంచారి ఎలా అవుతావయ్యా పుత్ర? ఈ సృష్టిలో ఇద్దరే ఇద్దరు సంచారులు. ఎల్లప్పుడూ ఆగకుండా సంచరించేది ఒకరు సూర్యుడు, రెండోది చంద్రుడు. నీ నిజమైన గుర్తింపేమిటో చెప్పు అని అన్నది. ఆ సమాధానానికి కాళిదాసు ఆశ్చర్యపోయారు. గొంతు సరిచేసుకుని, నేను ఒప్పుకుంటున్నాను, సరే, నువ్వు నన్ను ఒక అతిథిగా ఎందుకు అనుకోకూడదు అని అడిగారు. దానికి ఆ స్త్రీ మళ్ళీ ఇలా అన్నది, నీవు అతిథివి కాదు నాయనా, మన జీవితంలో ఇద్దరే అతిథులు. ఒకటి సంపద, రెండు యవ్వనం. ఇవి రెండు ఖచ్చితంగా వస్తాయి, వచ్చి వెళ్ళిపోతాయి. నువ్వు ఎంత బతిమాలినా ఉండవు. ఇప్పుడు సరిగ్గా చెప్పు, నువ్వెవరో అని అన్నది. ఆమె సూక్ష్మ జ్ఞానాన్ని చూసిన కాళిదాసుకి మాటలు రాలేదు. అయినా ఆ స్త్రీ తర్కం ఆయనను ఉత్తేజపరిచింది. సమాధానంగా ఇలా అన్నాడు, ఓ మాత, నేను ఒక సహనాన్ని అని అన్నాడు. దానికి వెంటనే ఆ స్త్రీ అతను చెప్పిన సమాధానానికి ఒప్పుకోకుండా, నేను అలా అనుకోవట్లేదు. సహనం కలిగినవి రెండే రెండు జీవులు. మొదటిది భూమాత, మన అందరి పాపాల భారాన్ని మౌనంగా సహిస్తోంది. రెండోది మన చుట్టూ ఉన్న వృక్షాలు. అవి ఎటువంటి విచక్షణ లేకుండా ప్రతి ఒక్కళ్ళకి వాటికి నష్టం కలిగించే వాళ్ల పట్ల కూడా ఉదారంగానే ఉంటాయి. నీకంత సహనం లేదే అని అంది. కాళిదాసుకు ఈ మాటల యుద్ధంలో తాను ఓడిపోతున్నానేమో అన్న చికాకు ఎక్కువైపోతోంది. దాహం మరింత పెరిగి ఆయన నిగ్రహాన్ని హరించి వేస్తోంది. దాంతో ఆయన, అయితే నేను ఒక మొండివాణ్ణి అయి ఉండాలి అని అన్నాడు. దానికి సమాధానంగా ఆ స్త్రీ, ఓ పుత్ర, నువ్వు మొండివాడివి కానే కాదు. గోళ్ళు, జుట్టు ఇవి రెండే మొండివి. మనం ఎన్నిసార్లు కత్తిరించినా మళ్లీ పెరుగుతూనే ఉంటాయి అని అన్నది. ఆమె మాటలతో కాళిదాసు సహనాన్ని కోల్పోయాడు. గుక్కెడు నీళ్ల కోసం ఇంత చర్చ? అప్పుడు ఆయన పెద్దగా, అయితే నేను ఒక మూర్ఖుణ్ణి అని అరిచాడు. దానికి కూడా ఆ స్త్రీ, అదే నిజమైతే ఎంత బాగుండేది. ఈ భూమి మీద తిరిగే మూర్ఖులు ఇద్దరే, నువ్వు వాళ్లలో ఒకటివి కాదు. మొదటి మూర్ఖుడెవరో తెలుసా? తగినంత జ్ఞానం లేకుండా పరిపాలించే రాజు. రెండవ వాడెవడో తెలుసా? ఆ రాజును సంతోషపెట్టి ఆయన దృష్టిలో మంచిని పెంపొందించడానికి అతని నిర్ణయాలను కూడా తప్పుదోవ పట్టించే ప్రజలు అని అన్నది. ఆ స్త్రీ యొక్క జ్ఞానాన్ని చూసిన కాళిదాసు సంభ్రమంతో అవాక్కైపోయాడు. భవిష్య ప్రపంచంలో కూడా ఎవరూ చూడని గొప్ప ప్రఖ్యాతి పొందిన ఒక సంస్కృత కవి బహుశా చదవడం కూడా రాని ఒక మహిళ ముందు తల ఎత్తుకుని నిలబడలేకపోయాడు. ఆయన ఓటమిని అంగీకరిస్తూ ఆ స్త్రీ కాళ్ల మీద పడి, ఓ మాత, నా గురించి నాకు తెలుసును అనుకున్న నేను ఎంత మూర్ఖుణ్ణో తెలుసుకున్నాను. ఈ విధంగా మిమ్మల్ని కలవడం నా ఆలోచన విధానాన్ని మార్చేసింది. నేను సిగ్గుతో కుంచించుకుపోతున్నాను. నా అమాయకత్వాన్ని క్షమించి నా మీద దయ చూపించి గుక్కెడు నీళ్లను ప్రసాదించండి అని యాచిస్తున్నాను అన్నాడు. ఆయన కళ్ల నిండా నీళ్లతో ఆ స్త్రీని చూడడానికి తల ఎత్తగానే కనిపించిన దృశ్యం చూసి దాహంతో సొమ్మసిల్లి పడిపోయానా లేక కలగంటున్నానా అన్న అనుమానాన్ని కలగజేసింది ఆయనకి. ఆ స్త్రీమూర్తి ప్రదేశంలో చంద్రునిలాగా కాంతిని ప్రసరిస్తున్న అద్భుతమైన ఆకారం నిలబడి ఉంది. ఆవిడ కాళిదాసును కటాక్షించిన సరస్వతీమాతే తప్ప వేరెవ్వరూ కాదు. ఈ మండు టెండలో చల్లటి నీటి కన్నా అతి సున్నితమైన స్వరంతో ఆమె మాట్లాడింది. ఆమె చిరునవ్వుతో, కాళిదాస, లేచి నిలబడు నాయనా. నువ్వు నిజంగా గొప్ప పండితుడివి. వాటిని మార్చగలిగిన శక్తిని కలిగి ఉన్న విషయం వాస్తవమే. కానీ నీ సామర్థ్యాలను చూసుకుని నీ అహం నువ్వు సాధించిన వాటిని కించపరుస్తోంది. నువ్వు విద్యావంతుడివే, కానీ దానికి తోడుగా నీ హృదయంలో అహంకారానికి కూడా చోటిచ్చావు. నీకు సరి అయిన మార్గదర్శనం చేయడం కోసమే నేను వచ్చాను. నిజమైన పండితుడికి గుర్తు అతని జ్ఞానం కాదు, అతనిలోని వినయం. నీలోని అహంకారాన్ని పోషించే విద్య నిరుపయోగమైనది. దానితో జీవితమంతా వృధా అయిపోతుంది. తాను సాధించిన వాటిని ఏ విధంగా పరిగణిస్తున్నాడు అనే విషయాన్ని నీ వంటి జ్ఞానవంతుడైన వ్యక్తి అర్థం చేసుకుని ఇతరులకి బోధించాలి. అంతే తప్ప వాటిని చూసుకుని గర్వపడకూడదు. అతడు చేయవలసిందల్లా ఎప్పుడూ నేర్చుకుంటూ ఉండడమే. ఎందుకంటే జ్ఞానం అనంతమైనది. కాబట్టి నువ్వు ఎల్లప్పుడూ విద్యార్థిగానే ఉండాలి నాయనా అని అన్నది. కాళిదాసు వెంటనే లేచి నిలబడి ఆమెకు నమస్కరించాడు. తనలోని అజ్ఞానాన్ని ధ్వంసం చేసినందుకు సరస్వతీదేవికి కృతజ్ఞతలు తెలిపాడు. తన తప్పును తానే తెలుసుకున్నందుకు ఆశ్చర్యాన్ని వ్యక్తపరుస్తూ తనకు అందించిన ఈ శాశ్వతమైన విజ్ఞాన ముత్యాలను ఎప్పటికీ పోగొట్టుకోకూడదు అనుకున్నాడు. సరస్వతీదేవి చిరునవ్వుతో చివరికి నీటి పాత్రను కాళిదాసుకు అందించింది. ఆయన కృతజ్ఞతతో ఆ పాత్రను మెరుస్తున్న కళ్ళతో స్వీకరించి తేనె కన్నా మధురంగా ఉన్న ఆ నీటిని తాగాడు. ఆయన నీటి దప్పికనే కాక ఆయన విజ్ఞానదాహం కూడా ఆ నీటితో తీరిపోయింది. ఈ కథ ఇక్కడితో అయితే అయిపోయింది. అయితే ఇందులో ఉన్న అద్భుతమైన అనంత సందేశం ఏమిటో మనం గ్రహించాలి. భగవంతుడు మనకు ప్రసాదించిన లక్షణాలు ఇతరులకు ఉపయోగపడనంత వరకు అవి అర్థరహితమే. వినమ్రత, నిరాడంబరత అనే లక్షణాలు ఉంటేనే నీకు కావలసినవన్నీ నీ వద్ద ఉన్నట్లే అని మనం భావించాలి. విన్నారు కదా విద్యార్థులారా, ఎంత అత్యద్భుతమైన కథ. కాళిదాస్ అంతటి మహానుభావునికి తాను పండితుడు అనుకున్న అతని అహంకారాన్ని పోగొట్టడం కోసం సాక్షాత్తు సరస్వతీదేవే అతనికి ప్రత్యక్షమై అతను అతని యొక్క కవిత్వం ఈ ప్రపంచానికి, ఈ సమాజానికి ఉపయోగపడేలా చేయగలిగింది అంటే సామాన్యులం మనం ఎంత? ఈ మహత్తర కథలను 10 మంది తమకు తాము ఉపయోగపడేలా మీ వంతు సహాయాన్ని, సహకారాన్ని అందిస్తారని కోరుకుంటూ మళ్ళీ మరొక మంచి కథతో రేపు కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.